అటు బ్రిటిషర్స్ ఇటు మొఘల్స్ని ఏకకాలంలో ఓడించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకు ఛత్రపతి శంభాజీ మహారాజ్. శంభాజీ గారు రోజులు కాదు, వారాలు కాదు, నెలలు కాదు, ఏకంగా తొమ్మిది సంవత్సరాలు ఔరంగజేబ్ని ఓడిస్తూనే వచ్చాడు. ఓటమిని ఒప్పుకోలేని ఔరంగజేబ్ నా చేతులతో ఆ శంభాజీని చంపే వరకు కిరీటం ధరించనని శపథం చేస్తాడు. శంభాజీని పట్టుకోవడం అంత సులువైన పని కాదని అప్పటికే శంభాజీకి వ్యతిరేకంగా ఉన్న తన తమ్ముడు రాజారాం ఇంకా బావమర్ది గనోజీ షిర్కేతో చేతులు కలిపి ఎదుటపడి ఏమీ చేయలేక దొంగ దెబ్బ కొట్టి ఫిబ్రవరి ఫస్ట్ సిక్స్టీన్ ఎయిటీ నైన్లో శంభాజీని పట్టుకుని స్వరాజ్యం కోసం దాచిన సంపద ఎక్కడుంది, ఇన్ని సంవత్సరాలు నాకు తెలియకుండా నీకు సహాయపడ్డ మొఘల్స్ ఎవరని అడగగా శంభాజీ ఒక చిరునవ్వు నవ్వి మౌనం వహిస్తాడు. అప్పుడు తనని బంధించి నీ ధర్మం వదిలి ఇస్లాంని స్వీకరిస్తే వదిలేస్తామని అనగా నా ప్రాణాలైనా అర్పిస్తాను కానీ నా ధర్మాన్ని దేశాన్ని వదులుకోనని గర్జిస్తాడు శంభాజీ. సుమారు నలభై రోజుల పాటు జైల్లో బంధించి చర్మం వలిచి కళ్ళల్లో వేడి ఇనుప చువ్వలు పెట్టి గోర్లు పీకి ఇలా హింసించి చంపేస్తాడు.